Welcome to our channel. నమస్తే అండి. ఎలక్షన్స్ పూర్తయిపోయి దాదాపు 10 రోజులు అయిపోయింది. అయినా సరే ఇంకా కొన్ని చోట్ల ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా చూసుకుంటే Pinnelli Ramakrishna Reddy ఒక పోలింగ్ బూత్లో ఈవీఎంని పగలగొట్టిన దృశ్యం అయితే బయటకు వచ్చింది, సీసీటీవీ ఫుటేజ్. దాని గురించి ఏం చెప్తారు మీరు అసలు?
అంటే ఎంతటి దుర్మార్గం అనేది మనకు ఆ ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది. అది కూడా ఎన్ని రోజుల తర్వాత వచ్చింది ఆ ఫుటేజ్ కూడా. సో ఎలక్షన్ 13వ తారీఖు అయితే దాని లోపల స్టాఫ్ ఎందుకు బయట పెట్టలేదు? సో వాళ్ళు
సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు ఎవరు బయట పెట్టారు అనేది కూడా ఆలోచించాల్సిన విషయం.
అదే ఇప్పుడు బయట పెట్టారు అనంటే ఆ కంప్లైంట్ ఆ రోజే ఇచ్చి ఉండాల్సిన అవసరం ఉంది కదా. సో ఇట్లాగా ఎన్ని చోట్ల జరిగాయో కూడా అర్థం కావట్లేదు. ఆయన ఎక్కడైతే తెలుగుదేశం ఓట్ బ్యాంక్ ఉండి వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి ఓటు పడుతుందన్న చోటంతా వెళ్ళటం, ఇలా దాడులు చేయటం. సో బాంబుల దాడులు కూడా జరిగాయి అక్కడ. కత్తులతో నరకటాలు, గొడ్డలివి, ఇంకా రాడ్లు, అన్ని రకాల ఆయుధాలు వాడారు. సో అన్ని రకాల చేసి ప్రజల్ని భయపెట్టడమే కానివ్వండి, తెలుగుదేశం క్యాడర్కి గాయాలు చేయటమే కానివ్వండి, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. కానీ ఎంతటి దారుణం, ఎవరైతే ఎలక్షన్ స్టాఫ్ వెళ్తారో వాళ్ళు ఎందుకు ఇప్పటి వరకు కంప్లైంట్ ఇవ్వలేదు? అది ఎవరి మీద ఎవరికి వర్తిస్తుంది? వాళ్ళని బాధ్యతగా నమ్మి అక్కడ లోపల పెట్టిన దానికి వాళ్ళ మీద కూడా ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా. సో ఎందుకు భయపడ్డారు? భయపడాల్సిన అవసరం ఏంటి? ఈసీకి మీరు ఆ రోజు ఏం చూసారో ఏం జరిగిందనేది అయితే ఒక కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా, వాళ్ళ బాధ్యత కదా అది. సో ఈయన వెళ్ళి దౌర్జన్యంగా వెళ్ళి అది ఈవీఎంలు తీసి పగలగొట్టడం, నేలకేసి కొట్టడమే కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకి ఓడిపోతున్నామనే కాన్ఫిడెంట్ భయం అనేది వాళ్ళలో వచ్చేసింది. అది
భయం కదా, నమ్మకం కూడా వచ్చేసింది.
కాన్ఫిడెంట్గా కూడా వాళ్ళకి అర్థమైపోయింది అది. కానీ మళ్ళా భయభ్రాంతులకు గురి చేయటం, మేము రౌడీయిజం చేస్తాం, ఏమైనా చేస్తాం, ఎంత వీలైతే ఆ రకంగా దౌర్జన్యాలు చేయటం అనేది Macherla లో జరగటం కూడా చూస్తున్నాం.
అక్కడ అడ్డుకున్న వాళ్ళని కూడా కొట్టడం జరిగింది కదండి.
ఖచ్చితంగా అడ్డుకున్న వాళ్ళని కొట్టడం జరిగింది, అతనిని రాడ్లతో తలపగలు కొట్టడం జరిగింది. ఆ ఫుటేజ్లో ఎవరైతే ఆయన అక్కడ అడ్డుకున్నాడో అతన్ని బయట వచ్చిన తర్వాత కొట్టడం జరిగింది. సో ఆయన ఆపాడనే దానికోసం. సో ఆల్రెడీ ఏదైతే చేయాలనుకున్నారో అన్ని రకాల పనులు వాళ్ళు దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఆయన హౌస్ అరెస్ట్ చేయటం, సో ఇన్ని చేసిన దుర్మార్గుల్ని కూడా హౌస్ అరెస్ట్లో పెట్టడం అనమాట. ఆ హౌస్ అరెస్ట్లో పెడితే ఆయన అక్కడి నుంచి కూడా వెళ్ళిపోవటం. సో అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. అది ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నట్టు పిన్నెల్లి గారు 2 రోజుల క్రితం కూడా ఒక వీడియో రిలీజ్ చేయటం జరిగింది. నేను Macherla కి 2 గంటల జర్నీ డిస్టెన్స్లోనే ఉన్నాను, నేను ఎప్పుడైనా వస్తాను, నేను ఎక్కడికి పారిపోలేదు అన్నాడు. అలా పారిపోని వ్యక్తి నువ్వెందుకు హౌస్ అరెస్ట్ చేసినప్పుడు హౌస్ అరెస్ట్లో ఉండాల్సిన అవసరం ఉంది కదా. సో నువ్వు ఇప్పుడు 2 గంటల జర్నీలో నేను ఉన్నాను అని అన్నప్పుడు ఆ 2 గంటల జర్నీ ఎక్కడున్నావో చెప్పచ్చు కదా. ఎందుకు వీడియో రిలీజ్ చేసిన మూలాన లాభం ఏంటి అంటే నువ్వు భయపడుతున్నావు అనేదే కదా అక్కడ. సో ఇప్పుడు ఈరోజు పోలీసులు కూడా హైదరాబాద్ రావటం జరిగిందని అంటున్నారు. హైదరాబాద్లో ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు కనపడుతుందని అంటున్నారు. ఈసీ దీన్ని సీరియస్గా తీసుకుందని అంటున్నారు. సో ఖచ్చితంగా ఈసీ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటివి చూస్తే ఇంకా ఫ్యూచర్ మొత్తం ఇంక ఇట్లాగే ఉంటుంది. ఎవరైనా సరే ఈవీఎంలు నేలకేసి కొడతారు, పగల కొడతారు. అంటే గతంలో 30-35 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఫ్యాక్షన్ అయితే బాగా ఎక్కువ ఉన్న టైంలో, ఆ టైంలో ఇలాగే జరిగేది. బ్యాలెట్ బాక్సుల్లో ఇంకు పోసేయటమే కానివ్వండి, స్లిప్పులన్నీ కూడా ఇంకుతో తడిపేయటమే కానివ్వండి, అవి వాటిల్లో నీళ్లు పోసేయటమే కానివ్వండి, బ్యాలెట్ బాక్సులో దాన్ని తీసుకెళ్ళి బావిల్లోనూ చెరువుల్లోనూ పడేయటమే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా గతంలో జరిగేది.
అంటే ఎప్పుడో జరిగేవి ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఎప్పుడో గతంలో జరిగే వాటిని, అంటే ఫ్యాక్షన్ అంత ఎక్కువగా ఉండేది అప్పట్లో. సో అలాంటిది ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అయ్యింది అని అంటే అది Pinnelli Ramakrishna Reddy గారు లాంటి వాళ్లే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయ్యాడో అప్పటి నుంచి ఇలాంటివన్నీ ప్రోత్సహించడం జరిగింది. ఎందుకంటే మనం అక్కడే కాదు కదా, Macherla లో అలాగే, గురజాలలో అలాగే, తాడిపత్రిలో అలాగే జరిగింది, చంద్రగిరిలో అలాగే జరిగింది, తిరుపతిలో అలాగే జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వీటికి అంతటికీ ఆర్జ్యం పోస్తుంది జగన్మోహన్ రెడ్డి. మీరు ఏమైనా చేయండి, ఎలాగైనా చేయండి, నేనున్నాను మీ వెనక, సో మీరు ఎట్లాగైనా చేయండి, ఎవరైనా కొట్టండి, ఏమైనా చేయండి, చంపనైనా చంపండి, మీరు గెలవాలి, సో నేను సీఎం అవ్వాలి. సో ఈ ఒక్క మోటివ్తోనే ఆయన పనిచేస్తున్నట్టు కనపడుతుంది కదా. ఖచ్చితంగా దీనికన్నిటికీ కూడా ఈసీ అయితే స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా కనపడుతుంది. హౌస్ అరెస్ట్ సరిపోదు కదా. హౌస్ అరెస్ట్ ఇలాంటి వాళ్ళని
ఖచ్చితంగా కఠినమైన చర్య అయితే తీసుకోవాలి.
హౌస్ అరెస్ట్ ఎలా చేస్తారు ఇలాంటి వాళ్ళని కూడా? ఇలాంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు చేస్తారు ఈ పనులన్నీ. సో 14 సంవత్సరాలు సీఎంగా ఉన్న వ్యక్తినే ఏమీ లేని దానికి జైలుకి తీసుకెళ్లారు కదా. అట్లాంటి అంటే ఆయనకి అంత ఎక్కడికి పారిపోయే వ్యక్తి కూడా కాదు. సో క్లియర్ కూడా కేసు క్లియర్ కట్గా కూడా ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదు, ఆయన మీద ఛార్జ్షీట్లో కూడా పేరు లేని వ్యక్తిని తీసుకెళ్లారు కాబట్టి. సో ఇలాంటి వాళ్ళకి హౌస్ అరెస్ట్లా? ఇలాంటి దుర్మార్గంగా సీసీ ఫుటేజ్తో సహా మనకు క్లియర్ కట్గా కనపడేటప్పుడు ఇలాంటి వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి ఇంట్లో కూర్చోపెట్టడమా? అంటే మనం సమాజానికి ఏమి ఇస్తున్నాం, ఏం చెప్తున్నాం అసలు మనం? ఖచ్చితంగా ఇప్పుడైతే Pinnelli Ramakrishna Reddy గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆయనతో పాటు ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి గొడవలు జరుగుతున్నాయో, సో ఈవీఎంల దగ్గర కూడా వీళ్ళు మ్యానిపులేట్ చేయడానికి రెడీగా అక్కడ కూడా వెళ్ళి గొడవలు పెట్టుకోవటం చంద్రగిరిలో కూడా చూసాం. ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎందుకంటే అసలు వాళ్ళని వదిలేసి కొసరుల్ని అరెస్టులు చేస్తున్నారు. సో అసలు వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈ వెనకాల వెళ్ళే చెంచాలు ఎవరు వెళ్ళరు కదా. సో చెంచాలను అరెస్ట్ చేస్తే ఏముంది, ఈ చెంచా కాకపోతే ఇంకో చెంచా వస్తారన్న అన్నట్టు ఇంకొకరిని పెట్టుకుని వాళ్ళు మళ్ళీ అదే పనులు చేపిస్తారు. ఖచ్చితంగా ఎవరైతే ఈ దుర్మార్గ ఆలోచనలన్నీ చేస్తున్నారో, ఎవరైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారో ఎలక్షన్ పోల్ దగ్గర కానివ్వండి, వాళ్ళందరినీ కూడా రేపు ఈవీఎం ప్యాడ్స్ ఉన్న స్ట్రాంగ్ రూముల దగ్గర కూడా ఎవరైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారో ఆ నాయకుల్ని అరెస్ట్ చేయాలి. ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా వీళ్ళెవరూ కూడా అక్కడికి వెళ్ళరు, అలాంటి పనులు చేయరు. ఇప్పుడు మనకి ఇక్కడ ఖచ్చితంగా ఎమ్మెల్యే క్యాండిడేటే కనపడుతున్నాడు. సో ఈ క్యాండిడేట్ కనపడేటప్పుడు సాక్ష్యాధారాలు ఉన్నాయి మనకు ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఆ రోజు అక్కడ పోలింగ్ బూత్లో ఉన్న ఎంప్లాయీస్ అయితే ఎవరున్నారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కసారి యాక్షన్ తీసుకుంటే ఇంకొక చోట ఇంకా ఇట్లాంటివి జరగవు. ఎందుకంటే రేపొద్దున మన పేరు బయట వస్తుంది, మనం ఎందుకు ఇట్లాంటి వాటిల్లో మనం కొమ్ము కాయాల్సిన అవసరం ఏంటని వాళ్ళు ఖచ్చితమైన రిపోర్ట్ అనేది ఇస్తారనేది అనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు వరకు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పటి వరకు బయట పెట్టకుండా ఇప్పుడు పెట్టారు అంటే ఎలా తీసుకోవచ్చు? అంటే సిట్ ఆల్రెడీ ఆ రంగంలోకి దిగి విచారణ చేస్తుంది కాబట్టి ఆ భయంతో పెట్టారంటారా, లేకపోతే ధైర్యంతో పెట్టారంటారా?
మేబీ ఆ సీసీ ఫుటేజ్ కూడా ఎవరికి అందనివ్వకుండా ఉంచారా? సో అక్కడ ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళు ఆ రోజు ఇన్ని రోజులు పట్టిందా వాళ్ళు చెక్ చేసుకోవటానికి? సో ఇవన్నీ కూడా సీసీ అంటే సిట్టు వచ్చిన తర్వాతే వీటిని రికవరీ చేసినట్టు కనపడుతున్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళు అవన్నీ సీసీ ఫుటేజ్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసి వాళ్ళు చూడబట్టి ఇవన్నీ తెలుస్తున్నట్టు కనపడుతుంది.
అంటే ఇది సిట్ విచారణలో అయితే ఇది కూడా ఉందనుకోవచ్చు మనం.
ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఎందుకంటే Macherla కు కూడా సిట్టు వచ్చినట్టే ఉంది కాబట్టి, వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇవన్నీ ఎవిడెన్స్ రికవర్ చేసే ఉంటారు.
ఓకే, ఇంకా ముందు ముందు ఇంకా పట్టుమని ఒక 15 రోజులు కూడా లేదు మనకి రిజల్ట్స్ బయటికి రావడానికి. మరి ఈ రిజల్ట్స్ వరకు ఇంకెన్ని జరుగుతాయి అంటారు? ఇలాంటి ఇంకెన్ని జరిగే అవకాశం ఉంది?
ఎందుకంటే ఆ నాయకుడు అంటే వాళ్ళ నాయకుడు వెళ్ళి లండన్లో కూర్చొని అంటే మీరు ఏమైనా చేయండి, ఎలాగైనా చేయండి, గెలవాల్సిందైతే మనం గెలవాలి అనే ఆలోచనలతో ఉన్నట్టే కనపడుతుంది ఇక్కడ. సో వాళ్ళకి ఫుల్ రైట్స్ ఇచ్చినట్టు, దానికి తగ్గట్టు సీసీ కూడా అంటే జవహర్ రెడ్డి గారు కూడా కన్ఫర్మ్గా ఏది తప్పు జరిగినా వెనకాల ఆయన సర్దుకుంటా వస్తారు కాబట్టి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తారు కాబట్టి, ఇవన్నీ చేసే వ్యక్తి వాళ్ళకి అండగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివన్నీ చేస్తూనే ఉంటున్నారు. ఇంకా ఈ 3, 4వ తారీఖు వరకు ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో, రేపు అనౌన్స్మెంట్ రోజు కూడా అంటే రేపు కౌంటింగ్ రోజు కూడా ఎలాంటివి క్రియేట్ చేస్తారో కూడా తెలియట్లేదు. కానీ సెంట్రల్ ఫోర్స్ అనేది ఉండాలి, ఎక్కువ ఇంకా సెంట్రల్ ఫోర్స్ రావాలి, వచ్చి ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ నారా Chandrababu నాయుడు గారు 15 రోజుల వరకు ఆఫ్టర్ ఎలక్షన్, ఆఫ్టర్ కౌంటింగ్ 15 days ఉండాలని కోరారు కాబట్టి సో ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం కూడా మనకి ఇక్కడ కనపడతా ఉంది.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనే ఇన్ని దారుణాలు జరుగుతున్నాయంటే రిజల్ట్స్ తర్వాత ఇంకా మనకు కనిపిస్తూ ఉంటాయి.
రిజల్ట్స్ తర్వాత ఇంకా ఎక్కువే జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు సెంట్రల్ ఫోర్స్ ఇక్కడ ఉంటే కానీ వీళ్ళని కట్టడి చేయలేరేమో అనిపిస్తుంది. ఇలాంటివి చేసిన వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది డిపార్ట్మెంట్ మీద.
అంటే కఠినంగా చర్యలు తీసుకుంటే గానీ మళ్ళీ ఇవన్నీ జరగకుండా అవకాశం అయితే ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ డీజీపీకి గట్టిగా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వటం జరిగింది. వాళ్ళని పిన్నెల్లి రామకృష్ణ గారిని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి చెప్పటం జరిగింది. సో ఇప్పుడు హైదరాబాద్కి వచ్చారనేది వెళ్ళారు, అరెస్ట్ చేస్తారనేది అంటున్నారు. సో ఆయన ఎక్కడ హైడింగ్లో ఉన్నారా ఏంటి అనేది వాళ్ళు కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ఆయన అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా డీజీపీ గారి మీద ఈ బాధ్యత కూడా ఉంది.
ఓకే.